విద్యా శోధనలో గవర్నమెంట్ కాలేజీ అభివృద్ధి ప్రశంసనీయం, కలెక్టర్ కీర్తి చేకూరి పేర్కొన్నారు. రాష్ట్ర మానవ వనరులు, IT శాఖ మంత్రి నారా లోకేష్ పర్యటన నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మంగళవారం గవర్నమెంట్ కాలేజ్ రాజమహేంద్రవరంను సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి కళాశాల అకాడమిక్ ప్రగతి, పరిశోధన వాతావరణం, విద్యార్థుల వినూత్న ఆలోచనలకు అనుకూలంగా ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలను సమీక్షించి కళాశాల చేస్తున్న కృషిని ప్రశంసించారు.
తయారు చేసి వాళ్ళే డిస్ప్లే చేస్తారు. ఇదంతా కూడా మా వాళ్ళు తయారు చేస్తారు, పిల్లలు తయారు.
In which degree? So Here we'll have all
mushroom. అక్కడ ఒక చిన్న డిస్ప్లే. అక్కడ మేము ఏంటంటే ఆ చివరి నుంచి ఈ చివరికి welcome to Lokesh గారు, లోకేష్ గారి ఫోటో. అది ప్రింటింగ్ మేడం. అయితే
ఇది ఇలానే ఉంచండి. అంతే కదా.
అది క్లియర్గా కనిపించేలా ఉంటే అది బాగుంది.
ఇది చాలా బాగుంది ప్రిన్సిపల్ గారు. This is very good.
Business ID మాకు ఒక అసోసియేషన్, అంటే మాకు ఎంఓయూ అంటే ఆ స్టూడెంట్స్ మార్కెట్ డిజిటల్ తెలుగు ఆంధ్రప్రదేశ్ తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీ ఉంది. అకాడమీ కూడా వెబ్సైట్ చేసింది మా డిజిటల్ మార్కెట్ కూడా ఆర్డర్ తీసుకొని వాళ్ళు డిస్ప్లే చేసి వాడే రియల్గా ఒక మైక్రోస్కోప్ ఎలా పనిచేస్తుంది, లేకపోతే ఒక గ్రావిటేషనల్ ఫోర్స్ని ఎలా, ప్రతిదీ కూడా మనం ఇన్స్ట్రుమెంట్స్
Rest of the days it is
అంటే వాళ్ళకి Friday by that we can
You can also maintain
ఇంకా అది మిగతా చెప్పాను మేడం. ఫస్ట్ ఇది వందే మాతరం పార్క్ మేడం. యాక్చువల్ 150 ఇయర్స్. యాక్చువల్గా ఆయన గాడిచర్ల హరిసారవతారావు గారు.
ఇంటర్న్షిప్ అంటే ఎక్కడ ఉంటుంది ఇంటర్న్షిప్? టౌన్ హాల్లో.
కంఫర్ట్ ఇంకా చేసేవాళ్ళు.
You come here. అంటే వన్ సెమిస్టర్ లాస్ట్ కరికులం అయితే వన్ సెమిస్టర్.
సో మీరు ఏం చదువుతున్నారమ్మా? What are you studying? BA history చేస్తున్నారు.
అందుకని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అటాచ్ చేస్తారు.
సో కందికూరి వీరేశలింగం.
ఇక్కడ రెండు మూడు కాన్సెప్ట్లు కూడా ఉన్నాయి మేడం. యాక్చువల్గా కాఫీ, మీరు ఒక కాఫీ
ఉస్మానియా బిస్కెట్స్, ఇంకా చెకోడీ, ఇంకా ఏమైనా అడుగుతున్నారా మాకు ఇది కావాలి అది కావాలని? Coffee.
Coffee, tea.
Coffee, tea కూడా.
హార్లిక్స్ ఉంది.
హార్లిక్స్ కూడా ఉందా? ఉందా? Okay. The open space and all that and no posters.
Madam, ఇది వాళ్ళ స్టూడెంట్స్ ఫెసిలిటేషన్.
బాగా కట్టారు.
ఇస్తే ముప్పై లక్షలు గవర్నమెంట్ కట్టిస్తే.
గురించి, తర్వాత వాళ్ళ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి, ప్లాంటేషను, తర్వాత క్లీన్ ఎయిర్, వాటన్నిటిని సెన్సిటైజ్ చేస్తారు.
మీ ఇంటి వరకు చేస్తున్నారా?
Madam, this is the pilot project, madam, where we have been adopting in Andhra Pradesh, in especially
sir, ఎక్కడెక్కడ ఏ విలేజెస్ అంటే నేటివ్?
వాళ్ళ.
చిన్న ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేసి అండ్ నెక్స్ట్.